ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కుతుకులూరు గ్రామంలో కూడా నన్ను ఆదరించి నన్ను చాలా ప్రోత్సహించారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అలాగే కుతుకులూరు సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఎంత మండుటెండలో కూడా సోదరీమణులందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు నిన్న ఈవేళ కూడాను. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నేను నిన్న ఈవేళతోటి కుతుకులూరులో క్యాంపెయినింగ్ పూర్తయింది. తర్వాత మరి నేను వచ్చి క్యాంపెయినింగ్ పూర్తి అయిపోయిందని చెప్పేసి మీరు ఎవరు రిలాక్స్ అవ్వద్దు. అందరూ కూడా ఇంకొక మీ ఊళ్ళో ఇంకొక 4 సార్లన్నా మీరు పర్యటన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం కొంచెం కూడా రిస్క్ తీసుకోవద్దు. అంటే గెలవటం తథ్యం, కాకపోతే మన మెజార్టీ కోసం మన ప్రయత్నం అంతా. ఈ మెజార్టీ తీసుకురావాలంటే కుతుకులూరు గ్రామాన్ని ఇంకొక 4 సార్లు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటర్ని కూడా టచ్ చేయాలి. ఓట్లు వేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. 13వ తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటేద్దామా, జగన్ గారికి రుణం ఎప్పుడు తీర్చుకుందామా అని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు. అలాగే మన డాక్టర్ గారు, ప్రతి డాక్టర్ గారు అయితే ప్రతి హృదయంలోనూ డాక్టర్ గారు, జగన్ గారితో పాటు డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఈ ఊరు అభివృద్ధి అలాగే ఈ ఊరిని డాక్టర్ గారు చాలా అభివృద్ధి చేశారు. ఇంకా ఏమైనా చిన్న చిన్న మైనర్గా ఏమైనా చేయాల్సి ఉంటే తప్పనిసరిగా నెక్స్ట్ టైం అన్నీ కూడా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత ఆదరించిన కుతుకులూరు గ్రామానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎవరన్నా మిమ్మల్ని భయపెట్టినా ఏమైనా ప్రలోభ పెట్టినా మీరు ఎవరు కూడా లొంగాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అందరికీ కూడా మేము అండా దండ భరోసాగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు ఏ అవసరమైనా, ఏ సమస్య వచ్చినా, ఏదైనా సరే మా భార్యాభర్తలు ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి కుతుకులూరు గ్రామంలో గతంలో 3300, 3400, 3600 మెజార్టీ ఇచ్చారు. ఈసారి ఈ ఏడాది వాతావరణం చూస్తే 6000 పై మాట వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. 6000 పైచీలకు మెజార్టీ రావడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనం ఏ పని చేయకపోయినా డాక్టర్ గారి మీద అభిమానంతో, జగన్ గారి మీద నమ్మకంతో అందరూ కూడా గెలిపించారు. ఈసారి డాక్టర్ గారు అందరికీ కూడా అన్ని పనులు చేశారు. జగన్ గారు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయడం జరిగింది. అందుకని ప్రతిదీ కూడా మనం ఓటు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ వేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం ఆ ఓటును మనం చక్కగా మలుచుకుని ఓటు వేసేవారు అందరినీ కూడా మనం బూత్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశ్రమించకుండా ఓటర్లు అందరూ మనం కేడర్ అందరూ కూడా కష్టపడాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నన్ను నేను మర్చిపోలేని రోజుగా భావిస్తున్నాను. కుతుకులూరు గ్రామంలో ఈ రోజు నిన్న చాలా బాగా జరిగింది. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎలక్షన్ అయిన తర్వాత మనం విజయోత్సవంతో మళ్ళీ నేను కుతుకులూరు గ్రామం వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. తారీఖున పోస్టల్ బ్యాలెట్ ఉంది. మరి ఎవరైతే పేరు నమోదు చేశారో ఏ వార్డులో అయితే ఆ వార్డు, ఏ వాలంటీర్ అయితే ఆ వాలంటీర్ కూడా తీసుకెళ్ళి ప్రతి ఓటర్ దగ్గర కూడా మనం బ్యాలెట్ పేపర్ మీద ఓటు వేయించాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి ఎల్లుండి కోసం ప్రతి ఏమన్నా పనులు ఉంటే మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆ రోజున మరి ఓటర్ చేత ఓటు వేయించేసి మన గుర్తింపు కాదు, ఎందుకంటే మనం విఆర్ఓ దగ్గర మనం ఇచ్చిన నియమాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి ఎవరు బాధ్యత వారు నిర్వర్తించాల్సిందిగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. ముఖ్యంగా ఈరోజు పెద్దలు, చిన్నలు, యూత్ అందరూ కూడా నా వెన్నంటే ఉండి, అలాగే మహిళలందరూ నా వెన్నంటే ఉండి నన్ను ఇంత ప్రోత్సహించి ఇంత మండుటలో కూడా 3 రోజులు 4 రోజులు పడుతుంది క్యాంపెయినింగ్ అన్నారు. అలాగే మరి ఇంకా చేయాలంటే ఇంకొక 3 గంటల టైం అన్నా కానీ 3 గంటల ముందే క్యాంపెయినింగ్ పూర్తి చేసుకున్నాను. అందరికీ కూడా ఇలా చేశాను అంటే మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఇదే ప్రోత్సాహం వచ్చే నెల 13వ తారీఖు వరకు, ఇదే ఉత్సాహం వచ్చే నెల 13 వరకు మీరు తీసుకుని ప్రతి ఓటుని కూడా మనం జాగ్రత్తగా జగన్ గారి పార్టీని మలుచుకోవాలి. అలాగే గూడూరు శ్రీనివాస్ గారికి ఒక ఓటు, డాక్టర్ గారికి ఒక ఓటు అని చెప్పేసి ఈసారి మీరు అందరూ చెప్పాలి. నాకు టైం సరిపోలేదు చెప్పడానికి. నేను 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి, జగన్ గారిని డాక్టర్ గారిని గెలిపించని చెప్పాను. ఈసారి మీరు ఓటర్ దగ్గరికి ఒక ఓటు గూడూరు శ్రీనివాస్ గారికి, ఒక ఓటు డాక్టర్ గారికి మీరు మరీ మరీ చెప్పండి. మరి ఇంకొకళ్ళు ఎవరన్నా ప్రతిపక్షం వాళ్ళు వచ్చి చెప్పొచ్చు, ఒక ఓటు అలా వేయండి, ఒక ఓటు ఇలా వేయండి అని చెప్తారు. దానికి ఎవరికి కూడా మీరు అవకాశం ఇవ్వకుండా మీరు జాగ్రత్తగా ఓట్లు మలుచుకుని మీరు అందరూ కూడా కుతుకులూరు గ్రామం నుంచి మంచి మెజార్టీ తెస్తే ఇది ఒక కానుకగా మనం డాక్టర్ గారి ద్వారా జగన్ గారు తెస్తే మనం ఎక్కువ నిధులు తెచ్చుకుని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మీ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే మీరు అన్ని పోస్ట్పోన్ చేసుకుని వచ్చే నెల 13వ తారీఖు వరకు ఎవరు విశ్రమించవద్దు. ప్రతి ఒక్కరూ కూడా జనాల్లోనే ఉండని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళు అక్కడి నుంచి ఫోన్లు చేస్తున్నారు. అందుకని ఈ రోజు రాత్రి 9:30 వరకు నేను కొప్పవరం గ్రామం వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి తొందరగా బయలుదేరిపోతున్నాను. ఎవరు అన్యథా భావించొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.